ఏపీ చిన్న సీఎం పవన్ సారు మంచిగానే కానత్తున్నాడు టీవీలో గాని, తెలంగాణ చిన్న సీఎం బట్టి సార్ అయితే ఈ నడుమగా ఆనత్తనే లేడేంది అని మస్తుగా మాట్లాడుకుంటున్నారు బయట. మరిగా ముచ్చట్లు గిట్లు ఇన్నడో లేకపోతే ఏందో గాని ఇయాలనైతే చెరువుల మీద మాట్లాడిండు చిన్న సీఎం బట్టి సారు. ఇక మరి పురాగా ఏం మాట్లాడిడో చూసిరా పోరి. రాష్ట్ర సర్కార్ చేసే పనుల మీద ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు, కావాలని లొల్లులు పెడుతున్నారు, ఉన్నాయి లేని అన్ని చెప్పుకుంటే జనాలను ఆగం చేస్తున్నారు ప్రతిపక్ష పోళ్ళు అని గరమైండు చిన్న సీఎం బట్టి సారు. 2014 దాకా హైదరాబాద్ల చెరువులు ఎట్లున్నాయి, అటెన్కాల కారు పార్టీ సర్కార్ వచ్చినప్పటికెంచి అధికారం పోయేదాకా 2023 దాకా ఎట్లున్నాయి అని పెద్ద టీవీల బొమ్మలేసి మరీ చూపెట్టిండు బట్టి సారు.
ఫర్ ఎగ్జాంపుల్ 2014లో ఇక్కడ లేక్ లైవ్లో ఉంది. 2023కి వచ్చే వరకు అన్ని కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ అన్నీ వచ్చేసింది దాంట్లో. సేమ్ వే నెక్స్ట్ రంగారెడ్డి జిల్లా మండల్ రాజేంద్ర నగర్ బుద్వేల్ 2014లో లేక్ అంతా కనిపిస్తాం. It's a satellite image, మనం ఎవరు డిజైన్ చేసి వచ్చింది కాదు, యాక్చువల్ ఇమేజ్. 2023కి వచ్చే వరకల్లా అయిపోయింది. మల్కాజ్గిరి మండల్ ఉప్పల్ విలేజ్ ఉప్పల్ బగాయత్ ఇక్కడికి వచ్చేవరకు 2014లో లైవ్లో ఉంది. 2023కి వచ్చేవరకల్లా అంత అయిపోయింది, జస్ట్ కింద కెనాల్ లాగా మిగిలిపోయింది. మేడ్చల్ మల్కాజ్గిరి మండల్ బాచుపల్లి విలేజ్ బాచుపల్లి 2014 లైవ్లో ఉంది, 23 కల్లా ఏం లేదా. Next village Mallapur Medchal Malkajgiri district mandal Uppal 2014లో ఏం కన్స్ట్రక్షన్ ఏం లేదు దాంట్లో. 2023కి వచ్చేవరకు అసలు మొత్తం లేఅవుటే వచ్చేసింది, కన్స్ట్రక్షన్ లేఅవుట్. ఇది చూడండి, రంగారెడ్డి జిల్లా మండల్ బాలాపూర్ విలేజ్ మామిడిపల్లి 2014లో లేక్ ఉంది, 23 కల్లా వచ్చి మంచి బ్యూటిఫుల్లీ లేఅవుట్ ఉంది. సేమ్ వే మండల్ గండిపేట్ పేరం చెరువు 2014లో లైవ్ ఉంది చెరువు, 23 కల్లా ఏం లేదా. Village Mallapur Medchal Malkajgiri district mandal Uppal 2014లో ఏం కన్స్ట్రక్షన్ ఏం లేదు దాంట్లో. 2023కి వచ్చేవరకు అసలు మొత్తం లేఅవుటే వచ్చేసింది. ఇది చూడండి, రంగారెడ్డి జిల్లా మండల్ బాలాపూర్ విలేజ్ మామిడిపల్లి 2014లో లేక్ ఉంది, 23 కల్లా వచ్చి మంచి బ్యూటిఫుల్లీ లేఅవుట్ ఉంది. మండల్ గండిపేట్ పేరం చెరువు 2014లో లైవ్ ఉంది చెరువు, 23 కల్లా ఏం లేదా. Same way Shaikpet mandal Shaikpet village 2014, 2023.
Hyderabad ఈ కొసకెంచి షురూ చేస్తే ఆ కొస దాకా గానొచ్చిన చెరువులన్నింటినీ కబ్జా చేసిర్రు, అక్రమ కట్టడాలు కట్టిర్రు అని గిట్ల చూపెట్టిండు బట్టి సారు. ఇక హైదరాబాద్ అంటేనే లేక్స్, రాక్స్, పార్క్స్ అని చెప్పుకొచ్చిండు బట్టి సారు.
హైదరాబాద్ నగరంలోనే మనందరికి గుర్తొచ్చేది రాక్స్, లేక్స్ అండ్ పార్క్స్. కాలక్రమేణా రకరకాల పరిస్థితుల్లో రాక్స్ చాలా కనపడకుండా దూరం అయిపోతున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. లేక్స్ సంబంధించి కూడా కాలక్రమేణా మాయమవుతూ నగరానికి పెద్ద పెను ప్రమాదంగా మారినటువంటి పరిస్థితులు మనం ఈ మధ్య చూస్తూ ఉన్నాం.
గట్ల గుట్టలు చెరువులతోటున్న హైదరాబాదు గిప్పుడు నాశనమైంది అని అంటున్నాడు బట్టి సారు. ఇక మూసి ముచ్చట మీద కూడా ఇగో గిట్ల మాట్లాడకచ్చిండు.
అసలు హైదరాబాద్ నగరానికి ఒక మణిహారంగా ఉండేటువంటి మూసీ నదిని మనం ఏ రకంగా రిజర్వేషన్ చేసుకొని భవిష్యత్తుకి ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన. ఇందులో ఎవరికి వ్యక్తిగతమైన ఎజెండా లేదు, అంతిమంగా సమాజానికి అందించాలనేటువంటి ఆలోచన తప్ప ఏం లేదు.
అచ్చే తరం కోసమేనట గీ మూసీ కార్యం. మరిగా చూడాలే బట్టిసారు మాటలిన్న ప్రతిపక్ష పోలు ఏమంటారో, 2014కు ముంగట మీ సర్కార్ల చెరువులు కబ్జాలు కాలేవా అని అడుగుతారో, మరి లేకపోతే గిప్పుడు గదంత ఎందుకని ఊకుంటారో గాని మూసీ మీదనైతే తగ్గమంటే తగ్గమనే అంటున్నారు అధికార ప్రతిపక్ష పార్టోళ్ళు. గిదేందోయో ఇదే, ఇది నేనన్నాడు చూస్తా అనుకోలే, గిట్ల అవుతుందని కూడా అనుకోలే అని పరేషాన్ అవుతారు గీ ముచ్చట పురాగా చూసినాక. అబ్బో గంతగానం పెద్ద ముచ్చటేందో గింతగానం బిల్డప్ ఇస్తున్నావు అని అంటారు కావచ్చు. అవు నిజంగా పెద్ద ముచ్చటే. గిన్నొద్దులు కాంగ్రెస్ పార్టీ లీడర్లనే కలిసిన కారు పార్టీ ఎమ్మెల్యేలు ఇప్పుడు ఇంకో తొవ్వల సైకిల్ పార్టీ బాబు సార్ను కలిసిర్రు. అయినరా పరేషాన్ అయినరా? ఇక మరి మొత్తం ముచ్చటేందో చూద్దాం నడువురి. కేసీఆర్ సారే నా దేవుడు, కేసీఆర్ సారే నా కన్ని అని ఏ సభకు పోయినా ఏ ఊరికి పోయినా ఎప్పటికీ చెప్పే మాజీ మంత్రి మల్లారెడ్డి సారు కారు పార్టీ నిడిచిపెట్టి పోతున్నాడు అని మస్తు మల్కల మాటలొచ్చినాయి. కానీ నేనెటూ ఓను, కారు పార్టీలనే ఉంటా అని మల్లారెడ్డి సారు కూడా శానా మల్కల్నే చెప్పిండు. అయినా ఇప్పుడు పార్టీ మారతాడనే మాటలు మళ్ళా మొదలైనాయి. ఎందుకు అనంటే ఇగో గిందుకు. కారు పార్టీ ఎమ్మెల్యేలు మల్లారెడ్డి సారు, వాళ్ళ అల్లుడు రాజశేఖర్ రెడ్డి సారు, మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి సారు వీళ్ళు ముగ్గురు కలిసిపోయి ఏపీ సీఎం బాబు సార్ను కలిసిర్రు. బాబు సారు హైదరాబాద్ పట్నం కచ్చిండని ఎరకై ముగ్గురికి ముగ్గురు పోయి కలిసిండ్రు. దాంట్లో ఏమున్నది, మల్లారెడ్డి సారు తీగల కృష్ణారెడ్డి సారు ముందుగల సైకిల్ పార్టీలనే ఉండే కాబట్టి కలిసినట్టున్నారు అని అనొచ్చు గాని గీ మాటలింటేనైతే ఇదేందయ్యో ఇదే అని బీరిపోయి కండ్లకు చక్కరత్తది.
కానీ మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావడానికి మేమందరం కూడా చంద్రబాబు నాయుడు కలవడం, మరొకసారి మనం పిలిచి మాట్లాడుతున్నాడు. తప్పకుండా మళ్ళీ ఆనాడు ఎన్టీ రామారావు గారు ఏ విధంగానైతే పరిపాలన చేసిండో ఆ విధంగా చేసడానికి మేమందరం కూడా కృషి చేస్తాం. నేను అందరినీ కూడా శ్రేణులకు వస్తున్నా. చాలామంది తెలుగుదేశంకు ఎన్టీ రామారావు అభిమానులు ఉన్నారు. ఇంకా వారందరూ కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి మళ్ళీ పూర్వవైభవం తీసడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఈ తెలంగాణలో కూడా మళ్ళీ ఎన్టీ రామారావు ఏ విధంగానైతే బీద బడుగు వర్గాల ఆశాజ్యోతిగా నిలిచాడో ఆ విధంగా తేవాలన్న ఉద్దేశంతో ఈరోజు వారిని కలవడం జరిగింది.
సైకిల్ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావాలని బాబు సార్ను కలిసిర్రట. సైకిల్ పార్టీ అభిమానులు ఇంకా చాలా మందే ఉన్నారు తెలంగాణలో. వాళ్ళందరినీ కలుసుకొని సైకిల్ పార్టీకి పాత వైభవం తీసుకొస్తారట. గీ మాట అన్నది తీగల కృష్ణారెడ్డి సార్ అయినా కూడా పక్క పంటున్న మల్లారెడ్డి సారు, రాజశేఖర్ రెడ్డి సారు గిట్ల ఏమంటలేరు. తీగల సారు మేము అని అంటున్నా కూడా వీళ్ళైతే ఆపలే. అంటే తీగల సార్ తోటి కలిసి మల్లారెడ్డి సారు సైకిల్ పార్టీలకు పోవుడు ఖాయమైనట్టే కానత్తున్నదనే ముచ్చట్లు వినబడుతున్నాయి. ఇక గిట్ల ముసుగుల గుద్దులాటలు ఎందుకని సైకిల్ పార్టీల షేరికైతారా అని అడిగిర్రు ఇలేకరన్నలు.
100% వెళ్తాం, 100% వెళ్తాం.
100కు 100% పోవుడే అని చెప్తున్నాడు తీగల సారు. మరి మీ సంగతేంది మల్లారెడ్డి సారు అని అడిగితే,
మా మన్మరాలు పెళ్లి పత్రిక ఇచ్చింది. మా మన్మరాలు పెళ్లి పత్రిక ఇచ్చింది.
మా మన్వరాలు పెండ్లి పత్రిక ఇచ్చేటందుకు వచ్చినా అని చెప్తున్నాడు మల్లారెడ్డి సారు. చంద్రబాబు సారును పెండ్లికి రమ్మని విలువనికే వచ్చిరట మామ అల్లుళ్ళిద్దరు. ఇక మరి గదేయాళ్లకు తీగల సారు ఎట్లొచ్చిండో, ముగ్గురు కలిసి బాబు సార్ని ఎట్లా కలిసిర్రో, సైకిల్ పార్టీకి పూర్వ వైభవం తెత్తమని తీగల సారు చెప్తుంటే ఎట్లూకున్నారో మామ అల్లులకే తెలవాలే గాని ఇక మరి చూడాలే కేసీఆర్ సార్ తోటి బంధాన్ని తెంచుకొని మళ్ళా పాత బంధం కోసం కారు దిగి సైకిల్ ఎక్కుతాడో లేదో మల్లారెడ్డి సారు అని మాట్లాడుకుంటున్నారు గీ ముచ్చటెరకైన పబ్లిక్. ఏడుకొండలెంకన్న లడ్డూను కల్తీ చేసిండ్రు పంకపాటోళ్ళు అని ఏపీ సీఎం బాబు సారు చెప్పినప్పటికెంచి గిప్పటిదాకా లడ్డూ మీద మస్తుగా లొల్లు అయితేనే ఉన్నది. పవన్ సార్ అయితే ప్రాయశ్చిత్త దీక్ష చేసి మరీ గరమైండు పంకపాటోళ్ళ మీద. వారాహి డిక్లరేషన్ కూడా ఇచ్చిండు. ఇప్పుడు గా లడ్డూ పంచాది మోడీ సార్ తానకు చేరింది. గా ముచ్చట మీద మోడీ సార్ తోటి చాలాసేపే మాట్లాడిండట బాబు సారు. ఇంకా గదే కాకుండా
తిరుపతి లడ్డూ పంచాది మొదలైనప్పటికేంచి ఇయ్యాలనే first time Babu sir Modi sir కలుసుకున్నారు. పగటిల్లి ఢిల్లీ పోవుడు పోవుడే ప్రధాని మోదీ సార్ దగ్గరికి పోయిండు ఏపీ సీఎం బాబు సారు. పోయేటప్పుడే ఏడుకొండల ఎంకన్న లడ్డూలను పట్టుకుపోయిండు మోడీ సారు కోసం. తిననీకి గా లడ్డూలిచ్చి పంకపాటి సర్కార్లైన లడ్డు కల్తీ గురించి పురాగా చెప్పిండట మోడీ సారుకు. గక్కడికేంచి అమరావతి, పోలవరం నిధులు, రోడ్ల developing, railway zone, Visakha steel factory ముచ్చటతోటి పాటు వరద బాధితులను ఆదుకునేందుకు సెంటర్ సర్కార్ కెంచి వరద సాయం గురించి కూడా పీఎం మోడీ సార్ తోటి మాట్లాడిండట ఏపీ సీఎం బాబు సారు. ఏపీని ఎట్లా ఆదుకోవాలనో అన్ని రకాలుగా ఆదుకుంటాం బాపూజీ, తుమ్ పరేషాన్ పడకు హే అని బాబు సారుకు హామీ ఇచ్చిండట మోదీ సారు. అట్లనే స్పెషల్ ప్యాకేజీ గిట్ల ఇత్తడో ఏందో ఏపీకి గాని తెలంగాణ సీఎం రేవంత్ అన్న కూడా ఢిల్లీలో బిజీ బిజీగా ఉన్నాడు మీటింగ్లతోటి. పెండింగ్ నిధులు, రాష్ట్ర డెవలపింగ్ పనుల మీద మీటింగ్లు పెట్టిండు సెంటర్ మినిస్టర్లతోటి. మూసీ ప్రాజెక్టు కోసం నిధులు ఇయ్యాలని కూడా అడిగిండట తెలంగాణ సీఎం రేవంత్ అన్న. అమిత్ షా సార్ తోటి కూడా జరంతసేపు కూసుండి మాట్లాడిండు రేవంత్ అన్న. ఒక్కటే నాడు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఢిల్లీకి పోయి సెంటర్ సర్కారులతోటి మీటింగులు పెట్టిండ్రు. ఇక మరి చూడాలే ఎవలెన్ని నిధులు తెస్తారో, ఎవ్వలకంటే ఎవ్వలు ఎక్కువ నిధులు తెస్తారో, తెలుగు రాష్ట్రాలను ఎంతగానం డెవలపింగ్ చేస్తారో అని అనబట్టిండ్రు గీ ముచ్చటెరకైన పబ్లిక్.
అవు పబ్లిక్ గిన్ని ముచ్చట్లు చెప్పుకుంటున్నాం కానీ మా రాముల తాత ఇంకా రాడేంది, ఏం చేస్తున్నాడో ఒకసారి అరుచుకుని వద్దాం పాండ్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
ఏ నడువురా నడువురా, అరే వట్టిగానే వస్తాను ఏమరా, మొత్తుకో రాదురా.
నువ్వేం చేస్తాను నన్ను మొత్తుకోమంటావు?
నీ అలక తక్కువ. ఆ టమాటా వక్కలు టమాటా వక్కలు కాల్చుకొని తింటే కమ్మగుంటాయి, కూర వండుకొని తింటే తీయగుంటాయి. రావాలమ్మా రావాలి అని రాదురా.
అగో గిదెక్కడి చిత్రమే, టమాటాలు అమ్మేటోళ్ళని చూసినా, అట్లనే వంకాయలను అమ్మేటోళ్ళని చూసినా, ఇంకా బీరకాయలు బెండకాయలు ఇట్లా చెప్పుకుంటా పోతే రకరకాల కూరగాయలు అమ్మేటోళ్ళని చూసినాం కానీ గిట్ల టమాటాలను వక్కలను కోసి అమ్ముడైతే నిన్నే చూస్తున్నా ముసలోడా.
రావాలమ్మా రావాలి. నిన్నటి టమాటా వక్కలైతే 5 రూపాయలు, ఇయాల్టి టమాటా వక్కలైతే 10 రూపాయలకు ఒక్కటి. రావాలమ్మా రావాలి. ఆలోచించిన ఆశాభంగం ఇంటికి వచ్చిన తరుణం మళ్ళీ తిరిగి రాదు. రావాలమ్మా రావాలి. టమాటా వక్కలు అని రాదురా గిట్లా వచ్చి.
అరే లోకంలో ఎవ్వని చేయని వ్యాపారం నువ్వే చేస్తున్నావు ముసలోడా. గిదేం చిత్రమే, టమాటాలను అమ్ముకునేటోళ్ళు ఉంటారు కానీ టమాటా వక్కలు కోసుకొని అమ్మేటోళ్ళు ఉంటారా ముసలోడా?
నీకు ఈక తెలియదు తోక తెలియదు కానీ ఆడు ఉండరాదు. ఏమో ఇచ్చులు కచ్చకాయలు అని అడుగుతాను. ఈ రోజులలో టమాటాలు కొని వండుకొని తినే అంత తాకతున్నదే జనాలకు. 100-150 రూపాయలు ఉన్నది కిలో టమాటా. అందుకోసమనే కూలినాలు చేసుకునే జనాల టమాటాలు ఏం కొంటారని ఓ ఇట్లా వక్కలు కోసి అమ్ముతాను. గిరాకు కూడా మంచిగానే ఉన్నది మాకు. రారా
అవునే తాత, టమాటాల ధర సెంచరీ దాటిందే, ఇంకా పోను పోను కూడా టమాటాల రేట్లు పెరిగేటట్టే ఉన్నాయి.
మరిగా అంటావు, కిలో టమాటాలు కొనే బదులు కిలో కౌసుకూర కొనుక్కొని తిన్నది నయ్యం అనుకొని అనుకుంటారు జనాలు. అయినా రోజు కౌసుకూర ఏం తింటారు కానీ ఇక వాళ్ళ తాకతుకు తగ్గట్టు కిలోల కమానం టమాటాలు కొనలేని వాళ్ళు కనీసం ఈ వక్కలను కొనుక్కొని కూర వండుకొని తింటారని ఇట్లా వక్కలు కోసి అమ్ముతాను మేము. పారా పారా.
టమాటా వక్కలు,
టమాటా వక్కలు టమాటా వక్కలు.
మరి ఇవాళ కోసిన టమాటా వక్కలన్నీ అమ్ముడు పోకుంటే వాటినేం చేసుకుంటావే, నువ్వు వండుకొని తింటావా?
వావ్వో, టమాటాల కూర వండుకునే అంత తోమతున్నదే మా ఇద్దరికి. అందుకే ఇవాళ మిగిలిన టమాటా వక్కల్ని వీని ఇంట్లో అత్తగారు పెట్టిన బిర్జున్నది దాంట్లో పెడతా, మళ్ళీ రేపు పొద్దుగాల అదే వక్కలు తీసి ఊళ్ళో తిరిగి అమ్ముతాను. అందుకే కదా నిన్నటి టమాటా వక్కలు అయితే 5 రూపాయలు, ఇవాళ టమాటా వక్కలు అయితే 10 రూపాయలు ధర పెట్టి అమ్ముతాను నేను. <laughs> పారా
ఏమోనే గీ నాలుగొద్దులు పండుగ కాబట్టి గీంత 100 రూపాయలు వలుకుతున్నది టమాటా, కానీ పండుగ అయిపోయినాక ఇంకా పెరిగేటట్టే ఉన్నది టమాటాల రేటు.
పెరగదా మరి? ఈ వచ్చిరాని వానలు చేయబట్టి టమాటా తోటలన్నీ మొత్తం జాలు పట్టి పండిన పంట చేతికి రాకుండా అంత ఆగమాగం నాశనం అయిపోయింది. అందుకే ఇంతగానో టమాటాల ధరలు పెరిగినాయి. అయినా వండుకున్నాడు తప్పుతా మరి?
టమాటా వక్కలు
ఆగా రాదు రాటు మాట్లాడుతూనే ఉంచింది.
పొద్దుపోతుందా మరి?
అంతే అంతే.
ఒక టమాటాలే ఏందే తాత, ఏ కూరగాయల ధరలు చూడబోయినా గట్లనే ఉన్నాయి, ఎవ్వి చూడు 50కి పైననే ఉన్నాయి రేట్లు.
ఓ ఇంకా గీ కూరగాయల గింత పీరం ఉన్నాయంటే అవి ఏంది పురుగు మందులు వాడకుండా పండించే కూరగాయలు అయితే ఇక కొనే వశమే లేదు. వాటిని ఏమంటారు కాదురా.
సేంద్రియ
సేంద్రియ కూరగాయలట అవి అట కిలో టమాటాలు 200 రూపాయలు ధర పలుకుతుంది, ఎరికేనా?
అవును, గిప్పుడు సేంద్రియ కూరగాయలు అనేది ఓ పెద్ద దంద నడుస్తున్నదే తాత. ఆయన పూట గడవాలి అని చూసేటోళ్ళు ఏ టమాటాలు అయితే ఏంది అని చూసుకుంటున్నారు.
ఓ నీతోటి ముచ్చట్లు పెట్టుకుంటుంటే పొద్దుల్లా ఎన్ని ముచ్చట్లు అయినా చెప్తావు, నీకేంది కడుపుల సల్ల కదలకుంటే ఆడ కూర్చొని రాసిచ్చిన వార్తలు చదివేదాని నువ్వు. అరే మేము కోసిన వక్కలన్నా అమ్ముకోవాలా మధ్య ఓ ముచ్చట్లు పెడతావు.
టమాటా వక్కలు,
టమాటా వక్కలు,
ఓ టమాటా వక్కలు ఎరాన్లి ఎరాన్లి. ఎట్లా టమాటా కిలో?
కిలో టమాటాలు ఎంతో అని అడుగుతాడు మొగోడు. ఇంతకు నువ్వు నీ పిల్లాన్ని అడిగే టమాటాలు కొంటానవా లేకుంటే నువ్వే కొంటానవా?
అమ్మేదందుకే తిరుగుతానవా, దాచుకునేందుకు తిరుగుతానవా? ఇవ్వని నీకెందుకు, ఎట్లా కిలో చెప్పరాదు?
అగో గంతగానం కుతికేసుకుంటా అమ్ముతున్నాడు ముసలాడు, మళ్ళీ అమ్మేటందుకే తిరుగుతున్నావా అని అడుగుతున్నావేంది అన్న?
అట్లయితే ఓ కిలో టమాటాలి.
అరే మేము కిలోల చొప్పున అమ్ముతలేమా మొగోడా, వక్కల చొప్పున కాయల చొప్పున అమ్ముతాను. నీకు ఎట్లా కావాలో చెప్పు.
అట్లయితే 10 టమాటా కాయలు.
10 టమాటా కాయలకైతే 120 రూపాయలు, ఒక్క టమాటా కాయకైతే 15 రూపాయలు, ఇవాళ కోసిన ఒక్క టమాటా వక్కకైతే 10 రూపాయలు, నిన్న కోసిన ఒక్క టమాటా వక్కకైతే 5 రూపాయలు. ఇప్పుడు చెప్పు నీకేం కావాలనో.
అట్లయితే తాత నిన్న కోసిన ఈ 10 టమాటా వక్కలి.
కొండంత రాగం తీసి అలకదక్కువ పాట పాడినట్టు ఇంతసేపు బేరం చేసి నిన్న కోసిన 10 టమాటా వక్కలు అని అంటాను. నీ ఇది ఇది 50 రూపాయలు వారి ఏ 10 లెక్క పెట్టి అలక తక్కువ మళ్ళీ బేరం చేస్తాను నేను. బేరం లెక్క పెట్టి ఒక్కటెక్కువ పోదు.
గవన్నీ ముచ్చట్లు నీకెందుకు ముసలోడా? అమ్మేటందుకు వచ్చినోనివి వాళ్ళు అడిగినా ఇచ్చిపోయేటందుకు?
మా పని మేము మంచిగానే చేసుకుంటాను, కానీ నీ పని నువ్వు సక్రంగా చేసుకోరాదు. ఆ కొంచెరాజు గారు రాసిచ్చిన వార్తలు సక్రంగా చదవరా? అదే ఓ ఈడికొచ్చి ఇచ్చుడు కచ్చకాయలు ఈకలు తోకలు అని అడుగుతాను వాళ్ళు కదా కదా పీకో నుంచి ఏ మొత్తుకోరా టమాటా ఒక్కలి.
టమాటా వక్కలు.
ఈ ముసలోని మందలిచ్చుడు నాదే బుద్ధి తక్కువ గాని. చూసిండ్రా పబ్లిక్, టమాటా ధర కొండెక్కి కూసున్నది, కిలో 100కు మీదనే ఉన్నది ఓగో తానా. మరిగా అన్ని కూరలకు టమాటానే కావాలనాయే, జరా రేట్లు తగ్గేదాకా చూసి వాడుకోన్రి మరి. అయినా ఎవిటి ధరలు పెరిగినా రైతులకేమన్నా లాభం అవుతుందా? నడుమిట్లుండే దళారులే రైతుల తానా అగ్వ సగ్వకు అని ఆలు జేబులు నింపుకుంటారు. ఏం చేస్తాం, ధరలు పెరిగినా తగ్గినా పంటను పండించే రైతుల బతుకులైతే మారతలేవు పోన్రి. ఈ ముచ్చట్లే కాదు, ఇంకా లిలిపుట్ ముచ్చట్లు కూడా ఉన్నాయి, మరి అవి కూడా అరుచుకొని రాపోరి.
బతుకమ్మ పండుగ అంటే చెరువుల పొంటి ఆడతారు గాని గిల్లం చూడుండ్రి సముద్రం ఒడ్డున బతుకమ్మ ఆడుతున్నారు. అసలు ముచ్చటేందంటే వనపర్తి జిల్లాల టీచర్ కొలువు చేసే గిల్లందరూ దసరా పండుగ పేరు మీద ఏపీ టూర్కు పోయినరట. ఇక విజయవాడలున్న దుర్గమ్మను దర్శనం చేసుకున్నాక వైజాగ్ బీచ్ పోయినరట. ఇక తెలంగాణలో బతుకమ్మ అంటే ఆడబిడ్డలందరికీ ఎంత పాయిరమో అందరికీ ఎరకైనదేనాయే. గందుకే ఆడున్న పూలను తెచ్చుకొని మంచిగా బతుకమ్మను వేసుకొని సంబురంగా ఆడుకున్నారు. గిట్లా బతుకమ్మ పాటలు ఆడుకుంటా ఆడుతున్న గీళ్ళ ఆటను చూసి ఆడున్నోళ్ళందరూ కూడా వచ్చి గీళ్ళతోని సంబురంగా ఆడిండ్రు. యా టీచర్ అమ్మలే కాదు, సార్లు సుతం గీళ్ళతోని సంబురంగా బీచ్ల బతుకమ్మ ఆడుకొని బతుకమ్మలను సముద్రంలో వేసి నిమజ్జనం చేసిండ్రు. ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు మన సంస్కృతి సంప్రదాయాలను పక్క రాష్ట్రాలకు కూడా తెలిసేటట్టు చేసిన గీళ్లను తారీఫ్ చేసుకుంటా కామెంట్లు పెడుతున్నారు చాలా మంది. అడ్డమైన బట్టలేసుకొని బీచ్ లో ఎంజాయ్ చేసిన వాళ్ళని చూసినాం గానీ బతుకమ్మ పండుగ గొప్పతనాన్ని అందరికీ తెలిసేటట్టు చేసిన గిల్లు నిజంగా చాలా గ్రేటు అని అనవట్టిండ్రు గిది చూసిన వాళ్ళందరూ. ఫ్రీ బస్సు ప్రయాణం గురించి తెలుసుకుందామని బస్ ఎక్కిన కాంగ్రెస్ ఎమ్మెల్యేకు పెద్ద షాకే ఇచ్చిండ్రు అందులున్న మహిళా ప్యాసింజర్లు. ఫ్రీ బస్సు సౌలతులు మంచిగానే ఉన్నాయి కదా అని ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సారు బస్సులో ఉన్నోళ్ళని అడిగే వరకు ఏమంటున్నారో ఈనుండ్రి. పాపం మొగోళ్ళందరూ పైసలు పెట్టుకుని బస్సులో నిలబడి పోవాల్సి వస్తుంది. అసలుకైతే ఫ్రీ టికెట్ చేయబట్టి మేమే నిల్చోవాలే గాని పాపం మా కోసానికి దినం వాళ్ళు బస్సులో నిల్చొని పోవాల్సి వస్తున్నదని అండ్లున్నోళ్ళు చెప్పే వరకు ఎమ్మెల్యే సారు బగ్గనే షాక్ అయిండు. మేమేదో మహిళల కోసానికి ఫ్రీ బస్ పథకం తెస్తే గీళ్ళేందిరో నాయన గిట్లా ఉల్టా మాట్లాడుతున్నారు అని పరిశాన్ అయిండు గిట్లా. ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు ఫ్రీ బస్ పథకం పెడితే అయిపోతుందా, దానికి తగ్గట్టు బస్సులను పెంచాలే, ఎవ్వలకు తక్లీఫ్ కాకుండా చూడాలే అని అనవట్టిండ్రు గిది చూసినోళ్ళందరూ. గీ నడుమ రైలు టక్కర్లు వేయనీకి దొంగ బద్మాష్గాన్లు బగ్గనే ప్లాన్లు చేస్తున్నారు. కొన్ని జాగలనేమో పట్టాల మీద రాళ్ళు పెట్టుడు, లేకపోతే ఇనుప కడ్డీలు పెట్టి పరిశాన్ చేస్తుంటే, ఇంకొన్ని జాగలనైతే ఏకంగా సిలిండర్లు సుతం పెట్టిండ్రు. ఇక ఇప్పుడు చూడుండ్రి పట్టాల మీద మట్టిని పోసిండ్రు. యూపీలో జరిగింది ఇది. అయితే ఆన్నే పట్టాల పక్క వంటి రోడ్డు పనులు చేస్తున్నారట ఆఫీసర్లు. ఇక మరమ్మతుల కోసం లారీలను పెట్టి మట్టి పోతున్నారట. మరి ఈడ మట్టి వారబోసిన లారీ డ్రైవర్కు మందు ఎక్కువైందో లేకపోతే చీకట్ల గిదే రోడ్డు అనుకున్నాడో గాని మట్టినంతా ట్రాక్ మీదనే వారబోసిండట గిట్లా. ఇక ఇదే ట్రాక్ మీద పోతున్న లోకో పైలట్ పట్టాల మీద ఏదో ఉన్నదని చూసి రైలు నాపిండట. ఇక ఎంబటికి ముచ్చట్ను ఆడున్న ఆఫీసర్లకు చెప్పే వరకు మట్టినంతా క్లీన్ చేపించిండ్రు. యాక్సిడెంట్లు గానికి కొందరు బద్మాష్ గాన్లు పట్టాల మీద గిట్లనే ఏవేవో కథలు పడుతున్నారు. జరా రైల్వే ఆఫీసర్లు రైల్వే ట్రాక్ ను ఎప్పటికప్పుడు షేకింగ్ చేసుకుంటూ అలర్టుగా ఉండాలి, లేకపోతే ఇంకెన్ని రైలు ప్రమాదాలు జరుగుతాయో అని అంటున్నారు ఇది చూస్తున్నోళ్ళు.
ఇక పబ్లిక్ ఇలా తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసినుల్లా. ఎట్లున్నాయి ఇయాల్టి ముచ్చట్లు? మస్తున్నాయిలే. ఇక ఇవుల్లా ఇయాల్టి కపిల్ అగ్రో సమర్పించు జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తలు మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. అప్పటిదాకా ఏం చేయాలని ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv YouTube ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తుంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయుండ్రి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయుండ్రి. ఏమంటున్నాం? సరే ఉంటా మళ్ళా, టాటా, నమస్తే.